చాలామందిలో ఉన్న ధర్మ సందేహం, అక్షరాభ్యాసం ఎప్పుడు చెయ్యాలి? అక్షరాభ్యాసము మూడవ సంవత్సరం కానీ ఐదవ సంవత్సరం కానీ చేస్తే మంచిది. శాస్త్రం కూడా అదే తెలియజేసింది. అక్షరాభ్యాసం ఇవాళ రేపు తొందరగా ప్రతి ఒక్కరు కూడా మూడో సంవత్సరమే చేసేస్తున్నారు. మూడో సంవత్సరమే చేసేసి ఈ ప్రైమరీ స్కూళ్ళని, ప్లే స్కూళ్ళని, నర్సరీలని, పీకేజీలు అని చెప్పి తీసుకెళ్ళి పడేస్తున్నారు. లేత వయసులో పిల్లలు చక్కగా తల్లి తండ్రి, నానమ్మ తాతయ్య, పెద్దమ్మ పెదనాన్న, ఫ్రెండ్స్ మధ్యలో ఇట్లా ఆడుకోవాల్సిన వయసులో తీసుకొని వెళ్ళి వాళ్ళని ప్లే స్కూల్స్ అని, నర్సరీలని, ప్లే స్కూల్స్ అని, పీకేజీలని పడేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో పేరెంట్స్ ఒకసారి ఆలోచించుకోండి. అందుగురించి పేరెంట్స్కి పిల్లలకి మధ్యలో ఉన్న బాండింగ్ అనేది తగ్గిపోతుంది. చిన్న వయసులోనే వాళ్ళని మీరు స్కూళ్ళతో తరిమేస్తున్నారు భరించలేక. అల్లరి వాళ్ళు చేయకుండా మీరు నేనే చేస్తామా అండి? కొంచెం లాజికల్గా ఆలోచించండి. చక్కగా.